ప్రమాదం జరిగినటువంటి తీరును, ఆ ఉధృతిని మొత్తాన్ని కూడా ప్రస్తుతానికి ఒక అంచనా వేసినటువంటి ప్రాసెస్ అంతా కూడా ప్రజెంట్ జరుగుతోంది. అయితే మనకు బీజే కాలేజ్ దగ్గర ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ చోటు చేసుకుందో సరిగ్గా ఆ లోపల ఇంటర్నల్ విజువల్స్ అనేవి ఒకసారి చూసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత బాధాకరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎగ్జాక్ట్లీగా ఆ నూట అంటే ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు జరిగినటువంటి యొక్క ఇన్సిడెంట్లో అదే సమయంలో ఆ డాక్టర్లందరూ, డాక్టర్ విద్యను అభ్యసిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ లోపల భోజనం చేస్తూ ఉన్నారు. భోజనం చేస్తున్న దానికి ఉదాహరణగానే అక్కడ ప్లేట్లలో భోజనం అలాగే పెట్టి ఉంది. ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆ ప్లేట్లన్నీ కూడా అలాగే వదిలేసి వాళ్ళందరూ కూడా ప్రాణాలను కాపాడుకునేందుకు పరుగులు తీసినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఇంత హృదయ విదారకమైనటువంటి ఘటన అనేది ఈ మధ్య కాలంలో జరగలేదు. ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత, దృశ్యాలను చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత బాధను వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పుడు ఎప్పుడైతే ఇన్సిడెంట్ చోటు చేసుకుందో ఇమ్మీడియట్గా ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ను రంగంలోకి దించడం జరిగింది. అహ్మదాబాదు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమర్జెన్సీ అన్ని ఫైర్ ఇంజన్లను కూడా ఆ ప్లేన్ క్రాష్ జరిగినటువంటి ఘటనా స్థలానికి తరలించారు. అలాగే ఎమర్జెన్సీ సర్వీసుల్లో భాగంగానే ప్రైవేటు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్తో సంబంధం లేకుండానే అన్ని రకాలుగా క్యారిడర్లను, గ్రీన్ జోన్లను ఏర్పాటు చేసి అంబులెన్స్లను అక్కడకు తరలించి ఇమ్మీడియట్గా గాయపడిన వాళ్ళందరినీ కూడా స్థానికంగా ఆసుపత్రులకు తరలించడం. ఇప్పుడు ఆ బ్లడ్ సెంటర్లు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇమ్మీడియట్గా వీళ్ళు ప్రాణాలను కాపాడాలంటే మాత్రం ఖచ్చితంగా స్థానికులందరూ వచ్చి, పౌరులందరూ కూడా వచ్చి బ్లడ్ డొనేట్ చేయాల్సినటువంటి విషయాలన్నీ కూడా తెలియజేసి సహాయక చర్యలు ఏమాత్రం అనేది ఆలస్యం జరగకుండా ఆ ప్రభుత్వం వైపు నుంచి, మరోవైపున ఇటు ఆ స్వచ్ఛంద సంస్థల నుంచి కూడా తమ పని తాము చేసుకుంటూనే ఉన్నారు సహాయక చర్యల్లో భాగంగా. కానీ ఎయిర్ ఇండియా వ్యవస్థ మాత్రం ఇంత ఇట ఈ యొక్క టోటల్ ఇన్సిడెంట్ అనేది సాంకేతిక లోపం కావచ్చు, లేకపోతే వారి యొక్క అలసత్వం కారణంగా కావచ్చు, అసలు ఫ్లైట్ అనేది ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో అంటే ఒక సర్టైన్ హైట్ వరకు వెళ్ళిన తర్వాత మాత్రమే హై ఫ్లై అనేది అవుతుంది. అలాంటిది ఎనిమిది వందల మీటర్లోనే చాలా దూరం వరకు వెళ్ళటం, ఈలోగానే ఒక చెట్టును క్రాష్ అవ్వటం అనేది ఈ ఘటన మొత్తానికి సంబంధించి కూడా ఖచ్చితంగా బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ప్రభుత్వం ఒక నివేదికను సమర్పించిన తర్వాత ఒక కమిటీ దీని మీద ఖచ్చితంగా కమిటీని వేస్తారు. దీన్ని ఏ రకంగా ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిందనే దాని మీద తదుపరి చర్యలు అనేవి ఎయిర్ ఇండియా మీద తీసుకుంటారా లేదనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.
రత్న, చూడొచ్చు ఇప్పుడు అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరినప్పుడు ఏదైతే విమానం ఉందో ఆ టేక్ ఆఫ్ టేక్ ఆఫ్ టైంలో అంటే వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
వాస్తవానికి వెదర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి ఒకసారి మనం గమనించినట్లయితే కేవలం కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే వర్ష సూచన అనేది ఉంది. వాతావరణం అనేది చాలా కూల్గా కనిపిస్తుంది. ఇప్పుడు కేవలం మన ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా కావచ్చు, ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే అధికారులు తెలియజేయడం జరిగింది. రాబోయే రెండు మూడు రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉంటాయన్నటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. అయితే కొన్ని రాష్ట్రాల్లో మాత్రం ఇప్పుడు మనకి అహ్మదాబాద్లో ఉన్నటువంటి ఎగ్జాక్ట్ వెదరు చాలా క్లియర్గా ఉంది. ఎటువంటి మనం ఒకసారి ఇన్సిడెంట్ జరిగినటువంటి స్పాట్ని కనుక ఆ విజువల్స్లో కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో సాధారణంగా ఉన్నటువంటి థర్టీ నుంచి ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఏ రకంగా అయితే నార్మల్ టెంపరేచర్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుందో సేమ్ అదే టెంపరేచర్ అనేది కంటిన్యూ అవుతుంది. సో వాతావరణ పరమైనటువంటి ఇబ్బందులను అనేవి ఏమీ లేవు అనేది మనకు ఆ వెదర్ను ఒకసారి చూసినప్పుడు చాలా కన్ఫామ్గా తెలుస్తుంది. వాతావరణం అనేది ఒకవేళ సహకరించిన పరిస్థితుల్లో భారీ వర్షం రావటము, లేకపోతే దాదాపు యాభై నుంచి యాభై డిగ్రీల వరకు కూడా అధిక ఉష్ణోగ్రతలు ఉన్న కారణంగానే సాంకేతిక లోపానికి తోడు లోపల హీట్ లెవెల్స్ పెరిగిన కారణంగా ఈ రకమైనటువంటి బ్లాస్ట్ జరిగిందనుకోవడానికో అటువంటి వ్యవస్థ అనేది ఏం కనిపించలేదు. కేవలం ఒక సాధారణ టెంపర్ టెంపరేచర్లోనే అక్కడ ఉండ సాధారణ టెంపరేచర్ మాత్రమే అక్కడ ఉండటం జరిగింది. ఆ సాధారణ టెంపరేచర్లోనే విమాన ప్రయాణం అనేది జరిగింది. కానీ జరిగినటువంటి ఒకవేళ ఒక టెంపరేచర్ పరమైనటువంటి ఇబ్బందులు ఏమన్నా వాతావరణ పరమైనటువంటి సమస్యలు ఉన్న ఉన్నాయి అనుకోవడానికి ఎటువంటి ఛాన్స్ అనేది లేదు. ఎందుకంటే ఒకసారి టేక్ ఆఫ్ అయిన తర్వాత టేక్ ఆఫ్ అయి ఒక కిలోమీటర్ కూడా దగ్గర దగ్గర ఒక ఒకటి నుంచి రెండు కిలోమీటర్ల దూరం అంటే ఎయిర్పోర్టు పరిసర ప్రాంతాల్లో మాత్రమే విమానం ఉండగానే ఈ యొక్క క్రాష్ అనేది జరిగింది. కాబట్టి ఇక దీనికి వాతావరణంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఫేస్ చేసి ఆ ఇబ్బందుల కారణంగానే ఈ యొక్క జరిగి ఉంటుందనే దానికి ఏమాత్రం ఒక జీరో ఛాన్సెస్ అనే అని చెప్పాలి. సో ఇది పూర్తిగా సాంకేతిక లోపం కారణంగానే, మెయింటెనెన్స్ లోపం కారణంగానే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు అనేది అహ్మదాబాద్ ప్రభుత్వం కూడా భావిస్తోంది. గతంలో డీజీసీఏ చాలా స్పష్టంగా తెలియజేసింది. Director general of civil aviations ఒకటి రెండు సందర్భాల్లో ఎయిర్ ఇండియా వ్యవస్థను కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మెయింటెనెన్స్ పరమైనటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తుతున్నాయి. ఆల్రెడీ ఒక విమానము ప్యారిస్ వెళ్తుండగా సాంకేతిక లోపం తలెత్తి షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. మరొక సందర్భంలో పొగలు విమానంలో పొగలు రావడంతో ఇమ్మీడియట్గా రాకపోకలను ఆపివేసి దాన్ని సరిచేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మెయింటెనెన్స్ను చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందనేది డీజీసీఏ అనేక సార్లు ఎయిర్ ఇండియాను హెచ్చరించింది. ముఖ్యంగా బోయింగ్ విమానాలు అంటే అతిపెద్ద విమానాలు, ప్రపంచంలోనే చాలా హై కాస్ట్గా ఉంటాయి. అలాగే హెవీ క్యారీ చేసేటువంటి విమానాలుగా పేరుంటుంది బోయింగ్ విమానాలకు. అటువంటి విమానాలు సుదీర ప్రయాణాలు చేసేటప్పుడు మెయింటెనెన్స్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సాంకేతిక పరంగా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని సక్రమంగా ఉంటేనే ప్రయాణాలు అనేవి దాంట్లో ప్రయాణం చేయాల్సి ఉంటుంది, రాకపోకలను నిర్దేశించాల్సి ఉంటుంది. కానీ అలాంటిది ఇప్పుడు ఎటువంటి ఈ గతంలో జరిగినటువంటి లోపాలను కూడా సరిదిద్దుకుపో సరిదిద్దుకోకపోవడం కారణంగానే ఇప్పుడు ఎయిర్ ఇండియాలో ఈ బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్లో యొక్క ప్రమాదం అనేది జరిగిందనేది ప్రాథమికంగా భావిస్తున్నారు. ఇది పూర్తిగా కమిటీ ఎప్పుడైతే ఒక దర్యాప్తు సంస్థలు దీని మీద ఏదైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళినటువంటి యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ టీం ఉందో ఎయిర్ క్రాఫ్ట్లకు సంబంధించి ఆ టీం నిర్ధారించినటువంటి పరిస్థితుల ఆధారంగానే పూర్తిగా ఒక కన్ఫర్మేషన్ వచ్చినటువంటి అవకాశాలు ఉంటాయి.
రత్న, టేక్ ఆఫ్ ముందు పైలట్ కావచ్చు, ఇటు కో పైలట్ కావచ్చు, కెప్టెన్ వాళ్ళ కండిషన్ ఎలా ఉండేది? ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళకి అనుభవం ఎంతవరకు ఉన్నదని ఎయిర్ ఇండియా సంస్థ చెప్తుంది.
ఎస్, మనకు అందినటువంటి డీటెయిల్స్ని బట్టి ఈ ఫ్లైట్ను నడిపినటువంటి వ్యక్తి మొదటగా సుమిత్ సబర్వాల్ ఉన్నారు. ఎందుకంటే లండన్ వరకు ప్రయాణం జరుగుతుంది కాబట్టి ఇందులో ఇద్దరు పైలట్లు ఉన్నారు. ఒకళ్ళు సుమిత్ సబర్వాల్ ఉన్నారు, రెండవ వ్యక్తి కువీందర్ ఉన్నారు. సో వీళ్ళిద్దరు కూడా అనుభవం కలిగినటువంటి వ్యక్తులే. ఆల్రెడీ సుమిత్ సబర్వాల్కు ఎనిమిది వేల గంటల ఫ్లైట్ జర్నీని చూసినటువంటి అనుభవం, అతను ఆ ఫ్లైట్లను ఎనిమిది వేల గంటల వరకు కూడా ఫ్లైట్ను నడిపించినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. దాంతోపాటు ఫస్ట్ ఆఫీసర్గా ఉన్నటువంటి కువీందర్ సైతం తనకి అనుభవం ఉంది. సో ఇద్దరు అనుభవం కలిగినటువంటి వ్యక్తులే ఉన్నారు. ఎందుకంటే బోయింగ్ లాంటి విమానం ఇప్పుడు డొమెస్టిక్గా తిరిగేటటువంటి విమానాలలో మనం సాధారణంగా చూసుకున్నప్పుడు ఎక్స్పర్ట్స్ అని ఇంటర్నేషనల్ జర్నీ చేసేటువంటి వెహికల్ యొక్క విమానాలకు సంబంధించి అనుభవం ఉన్నటువంటి వ్యక్తులనే అందులో కేటా వాటికి కేటాయిస్తూ ఉంటారు. కేవలం ఎవరన్నా ప్రాక్టీస్ చేసేటువంటి వ్యక్తులు ఉన్నా సరే, కొత్తగా జాయిన్ అయినటువంటి వ్యక్తులైనా సరే, చాలా ప్రాక్టీస్ తక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మొదటిగా డొమెస్టిక్ లెవెల్లో అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల మధ్య జర్నీలు చేసేటువంటి విమానాలకు మాత్రమే వాళ్ళని కేటాయించడం జరుగుతుంటుంది. ఒక సర్టైన్ అనుభవం వచ్చిన తర్వాత మాత్రమే ఇంటర్నేషనల్కు దానికి ఒక అర్హత అనేది కలిగి ఉండాలి, కొంతకాలం పనిచేసి ఉండాలి, వ్యవస్థ మీద పూర్తిగా ఒక అనుభవం కలిగిన తర్వాత మాత్రమే వాళ్ళకి దాన్ని కేటాయిస్తూ ఉంటారు. కానీ ఇందులో ఖచ్చితంగా అనుభవం కలిగినటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. సుమిత్ సబర్వాల్ అలాగే కుమిందర్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులను ఏర్పాటు చేయడం జరిగింది, ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి. సో ఇది కేవలం పైగా వీరి అనుభవ రాహిత్యం కారణంగా జరిగిందా లేకపోతే టెక్నికల్ ఇష్యూస్ కారణంగా జరిగిందా అనేది ఇది పూర్తిగా దర్యాప్తు అనంతరం బయటపడేటువంటి అవకాశం ఉంది. కానీ ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ హవర్స్ని గమనించినప్పుడు ఎనిమిది వేల ఎక్స్పీరియన్స్ అవర్స్ అంటే ఖచ్చితంగా ఒక సర్టెను అంటే సాధారణంగా రెగ్యులర్గా డ్యూటీస్లలో పర్ఫెక్ట్గా ఉండేటువంటి ఒక పైలట్కు ఉండాల్సినటువంటి అనుభవంగానే పరిగణిస్తూ ఉంటారు. సో మరోవైపున కువీందర్ ఇంకా కనీసం తను ఇంకా వెహికల్ను నడపడం అంటే ప్లేన్ను నడిపేందుకు తన టర్న్ అనేది ఇంకా రాలేదు కాబట్టి సో తను ఫస్ట్ ఆఫీసర్గానే అక్కడ ఉన్నటువంటి సహాయక సహకారాల్లో భాగంగానే తన సిబ్బందితో కలిసి ఉండటం జరిగింది. సో ఈ రకమైనటువంటి యొక్క యాక్సిడెంట్కు సంబంధించి ప్రాథమిక ఇప్పటి వరకు మాత్రం ఖచ్చితంగా అది ఏ రకంగా జరిగింది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. కానీ ఎయిర్ ఇండియా గతంలో ఫేస్ చేసినటువంటి సాంకేతిక లోపాలు అనేవి ఇప్పుడు పెద్ద ప్రశ్నార్థకంగా మారాయి. వీటన్నింటిని గురించి కూడా మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. పైగా దీని అంతటికీ కారణం ఏంటంటే ప్లేన్ స్టార్ట్ అయినటువంటి ఐదు నిమిషాల్లోనే క్రాష్ అవ్వటం అనేది పూర్తిగా ఇది సాంకేతిక లోపంగానే పరిగణిస్తూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే మనం గతంలో ఎన్నో ప్రమాదాలను చూసాం. ప్రమాదాలను చూసి చూసినటువంటి సందర్భంలో కూడా ఒకవేళ కొన్ని గంటల పాటు ప్రయాణం చేసిన, కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసిన అనంతరమైన ఒకవేళ ప్రమాదం జరిగితే, ఒకవేళ సిగ్నల్స్ లోపమనో లేకపోతే కనెక్టివిటీ కట్ అయిపోవడం కారణంగానో ఈ రకం, లేదంటే పైలట్ అజాగ్రత్తగా ఉన్నాడు, లేకపోతే ఏ ఇతర కారణాలు అనేవి ఉండేవి. కానీ ప్లేన్ స్టార్ట్ అయినటువంటి ఐదు నిమిషాల్లోపే ఈ యొక్క ప్రమాదం జరగడంతో ఇది కేవలం సాంకేతిక లోపం కారణంగానే జరిగినటువంటి అనుమానాలు అనేవి చాలా పెద్ద ఎత్తున తలెత్తుతూ ఉన్నాయి.
రత్న, ఇప్పుడు ఘటన ముందు ఘటన తర్వాత ఇప్పుడు గుజరాత్లోని అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ పరిస్థితి ఎలా ఉందంటే ఇతర విమానాలు కూడా రాకపోకలు జరిగే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్ అక్కడ నెలకొంది?
ప్రస్తుతం ఎప్పుడైతే ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుందో సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం దగ్గర దాదాపు అంటే ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో ఎప్పుడైతే యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుందో, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మూడు గంటల పాటు విమాన రాకపోకలు అనేవి మొత్తం ఆ ఎయిర్పోర్టు పరిసర ప్రాంతాల్లో పూర్తిగా రెస్ట్రిక్షన్స్ అనేవి విధించడం జరిగింది. ఎందుకంటే అక్కడ సహాయక చర్యలు అనేవి కొనసాగ కొనసాగాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఆ గ్రీన్ జోన్లను ఏర్పాటు చేసి అంబులెన్సులు రావాలి, మరోవైపున అటు ఫైర్ ఇంజన్లు అక్కడికి వచ్చి మంటలను పూర్తిగా అదుపు చేయాలి, అలాగే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అక్కడికి వచ్చి సహాయక చర్యల్లో పాల్గొనాలి. సో టోటల్ వ్యవస్థ అంతా కూడా పనిచేయాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఇమ్మీడియట్ గా ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లోకి ఎటువంటి రాకపోకలు అనేవి లేకుండా పూర్తిగా అక్కడంతా దిగ్బంధనం విధించారు. రెస్ట్రిక్షన్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెస్ట్రిక్షన్స్ అనంతరం ఈ ఇవి మూడు గంటల పాటు కొనసాగాయి. కానీ అదే అహ్మదాబాదు ఎయిర్పోర్ట్ నుంచి కొన్ని గంటల పా ఇతర ప్రాంతాలు, ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి విమానాలు కూడా రాకపోకలు అనేవి ఉంటాయి. ఆల్రెడీ ఎమర్జెన్సీ సంబంధించినటువంటి ప్రయాణాలు చేసినటువంటి వ్యక్తులు కూడా ఉంటారు కాబట్టి సో వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆ రాకపోకలను తిరిగి ప్రారంభించడం జరిగింది. ఐదు గంటల ప్రాంతం నుంచి ప్రస్తుతం అహ్మదాబాదు ఎయిర్పోర్ట్లో రాకపోకలు అనేవి తిరిగి ప్రారంభమయ్యాయి. ప్రజలు మరలా ఇప్పుడు అక్కడకు కార్యక్రమాలు అనేవి కొనసాగుతున్నట్లుగానే సమాచారం అందుతోంది.
అంటే ఈ ఘటనలు కూడా ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తులు కూడా ఉన్నట్టు కూడా సమాచారం అందుతుంది. వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా?
ప్రస్తుతం ఎప్పుడైతే యూకేకు సంబంధించినటువంటి వ్యక్తులు చనిపోయారనేటువంటి విషయం కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ ఇండియాలో ఉన్నటువంటి హై కమిషన్స్ సంతాపం వ్యక్తం చేసింది. అలాగే ఇక్కడ భారత్ అక్కడ నుంచి అక్కడ అధికార ప్రతినిధులు నిరంతరం ఇటు ఇండియన్ అధికార ప్రతినిధులతో టచ్లో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మృతదేహాలను ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. ప్యాసింజర్స్ లిస్ట్ అవుట్ అనేది జరుగుతూ ఉంది. ప్యాసింజర్స్ లిస్ట్ అవుట్ జరిగిన తర్వాత వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేవి సీట్ నెంబర్లతో ఎక్కడెక్కడ నుంచి ట్రావెల్ చేశారు, ఏ ఏ ప్రాంతాలకు ట్రావెల్ చేశారు అనేటువంటి విషయం, వాళ్ళ యొక్క ఫో primary phone numbers, alternative phone numbers, ఈ నెంబర్లను తీసుకొని ఇమీడియట్గా కుటుంబ సభ్యులకు తెలియజేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ప్లేన్లో ఈ టైంకు జర్నీ చేసిన వాళ్ళ లిస్ట్ అవుట్ చేసిన తర్వాత కుటుంబ సభ్యులకు ఒక సమాచారం అనేది అందించాలి. కుటుంబ సభ్యులకు సమాచారం అందించిన తర్వాత ఇక్కడ పోస్ట్ మార్టం ప్రక్రియ అనేది పూర్తి చేసిన అనంతరం ఇమీడియట్గా వాళ్ళు ఇప్పుడు ఇండియాకు రావాల్సి ఉంటుంది. ఇండియాకు వచ్చిన తర్వాత ఇక్కడ డిఎన్ఏ టెస్ట్ అనేది జరగాల్సి ఉంటుంది. డిఎన్ఏ టెస్ట్ జరిగి అందులో బాడీలు అనేవి పలానా కుటుంబ సభ్యులవి అని ఐడెంటిఫై అయిన తర్వాత మాత్రమే ఆ కుటుంబాలకు అప్పగించాలి. మరలా ఈ ప్రాసెస్ పూర్తి చేసిన అనంతరం ఆ మృతదేహాలను తీసుకొని ఆ విదేశీయులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు బ్రిటన్కు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అలాగే పోర్చుగీస్కు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, కెనడాకు సంబంధించినటువంటి వ్యక్తులు, సో వీళ్ళ యొక్క మృతదేహాలు అనేవి ఇప్పుడు ఇక్కడ భారత్లో ఇంటర్నల్గా ఇప్పుడు డొమెస్టిక్ లెవెల్లో ఉన్నటువంటి ప్యాసింజర్ల యొక్క మృతదేహాలను ఐడెంటిఫై చేయడం అది కొంత కష్టతరమైనప్పటికీ కూడా సో ఇంటర్నేషనల్ వ్యక్తులతో కంపేర్ చేసుకున్నప్పుడు ఇది ఈజీగానే అయిపోతుంది. కానీ విదేశాలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క మృతదేహాలను ఐడెంటిఫై చేసి వాళ్ళను వాళ్ళ ఫ్యామిలీలకు యొక్క బాడీలను పంపించడమే ఇప్పుడు ప్రభుత్వం ఉన్న ముందున్నటువంటి అతిపెద్ద సవాల్గా మారింది. ఈ ప్రాసెస్ అనేది మరి త్వరగా పూర్తి చేస్తారా, ఏ రకంగా పూర్తి చేస్తారు, అక్కడ నుంచి కుటుంబ సభ్యులను ఇక్కడికి రప్పిస్తారా, వాళ్ళని ఏ రకంగా డిఎన్ఏ టెస్టులు అనేవి ఇక్కడ అన్ని బాడీలకు జరుగుతాయి అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది.
రత్న, ఈ విమానంలో ప్రయాణిస్తున్న గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపాన్ని కూడా మరణించినట్టు కూడా హైదరాబాద్ సిపి ప్రకటించారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు సమాచారం అందించారా, ఏంటి పరిస్థితి?
వాస్తవానికి విజయ్ రూపానీ రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు గుజరాత్ సీఎంగా ఉన్నారు. ఆయన ప్రస్తుతం ఆయన యొక్క కుమార్తె లండన్లోనే ఉంటున్నారు. ఆమెను చూడటం కోసం ఆయన యొక్క భార్య లండన్ వెళ్ళారు. అయితే ఇక ఇప్పుడు ఇవాళ విజయ్ రూపానీ బయలుదేరి వెళ్ళడానికి కారణం లండన్లో ఉన్నటువంటి తన కుమార్తెను చూసి ఆమె దగ్గర కొన్ని రోజులు గడిపి ఆ తర్వాత ఆయన యొక్క భార్యను తీసుకొని తిరిగి ఇండియాకు రావాలి అనేది విజయ్ రూపానీ యొక్క అనుకున్నటువంటి ప్రణాళిక. సో అందులో భాగంగానే ఇవాళ ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఉన్నటువంటి లండన్ ఫ్లైట్ను బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకున్న తర్వాత ఆయన ఫ్లైట్ ఆ ఫ్లైట్లోనే ప్రయాణం చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. ఇక ఈ ఇన్సిడెంట్కు సంబంధించి ఇప్పటికే మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇప్పటికే కుటుంబ సభ్యులకు ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళింది. ఇక వాళ్ళు ఇమ్మీడియట్గా ఈ ఇన్సిడెంట్ గురించి తెలిసిన తర్వాత హుటాహుటిన తిరిగి ఇండియాకు రాబోతున్నట్లు తెలుస్తోంది.
రత్న, మరోవైపు చూడొచ్చు ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు మినిస్టర్ రామ్మోహన్ నాయుడు కానీ ఎలాంటి సూచనలు చేస్తున్నారు, ఏం స్పందించారు?
ఎప్పుడైతే ఇన్సిడెంట్ చోటు చేసుకుందో ఇన్సిడెంట్ చోటు చేసుకున్నటువంటి వెంటనే హుటాహుటిన పిఎంఓ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుకు ఘటనా స్థలాన్ని విజిట్ చేయాలి, అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యల్లో ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా చూడాలి. అలాగే కేంద్ర హోంమంత్రితో కలిసి అక్కడ లాండ్ ఆర్డర్ పరమైనటువంటి ఇష్యూస్ కావచ్చు, లేకపోతే లోపల గ్రీన్ గ్రీన్ క్యారిడార్లను ఏర్పాటు చేసి గ్రీన్ జోన్లను ఏర్పాటు చేసి సహాయక చర్యల్లో భాగంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రులకు తరలించడం, సహాయక చర్యల్లో ఎటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తకుండా వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలనేది అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఇక కేంద్ర మంత్రిని అక్కడకు పంపించి అసలు ఇన్సిడెంట్ అనేది ఎలా చోటు చేసుకుంది అనే దాని మీద ప్రస్తుతం ఆరా తీస్తూ ఉన్నారు. సో ప్రధాని ఆధ్వర్యంలోనే, ప్రధాని డైరెక్షన్లోనే ఇప్పుడు ప్రస్తుతం వ్యవస్థ అంతా కూడా హుటాహుటిన వేగంగా చర్యలను ప్రారంభించింది. ప్రస్తుతం రామ్మోహన్ నాయుడు అక్కడికి చేరుకున్నారు. చనిపోయినటువంటి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు సభ్యులకు సంబంధించి డీజీసీఏతో కలిసి అసలు జరిగినటువంటి ఇన్సిడెంట్ మొత్తాన్ని కూడా ఆరా తీస్తూ ఉన్నారు. ఇక ఆయనతో పాటు మరోవైపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా సైతం అక్కడికి చేరుకుంటున్నారు. అసలు ఈ యొక్క ఇన్సిడెంట్, ఇంత పెద్ద ఇన్సిడెంట్ అనేది ఎలా చోటు చేసుకుంది, అసలు బోయింగ్ విమానం అనేది స్టార్ట్ అవ్వడానికంటే ముందు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఇన్సిడెంట్ అసలు ప్రమాదం ఏ రకంగా జరిగి ఉండొచ్చు, సాంకేతిక లోపం కారణంగానే జరిగిందా, సాంకేతిక లోపం జరిగితే ఒకవేళ ఈ గతంలో ఈ యొక్క లోపం అనేది ఇదే విమానంలో ఎన్నిసార్లు జరిగి ఉంటుంది, ఆ తర్వాత పునరుద్ధరణకు లోపాలను పునరుద్ధరించడం కోసం ఈ యొక్క ఎయిర్ ఇండియా చీఫ్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం ఆ వివరాలన్నీ కూడా కనుక్కుంటున్నారు. మరోవైపున సహాయక చర్యలకు సంబంధించి కూడా అవి ఆరా తీస్తున్నారు. దగ్గరుండి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి మొత్తాన్ని కూడా మంత్రులు ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది.
మరోవైపు రత్న, మరోవైపు వందకు పైగా క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించినట్టు సమాచారం అందుతుంది. అక్కడ ఆసుపత్రిలో పరిస్థితి ఎలా ఉంది వాళ్ళది?
ప్రస్తుతం అహ్మదాబాద్లో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో ఎక్కడ ఎక్కడైతే ఈ క్షతగాత్రులను మృతులను తీసుకెళ్లినటువంటి హాస్పిటల్స్ ఉన్నాయో ఆ హాస్పిటల్స్ వద్ద హృదయ విదారక ఘటనలే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క ఫ్లైట్లో బయలుదేరినటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులకు సంబంధించి ఆల్రెడీ ఆ కుటుంబాలకు ఒక కన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఇన్సిడెంట్ చోటు చేసుకుందో ఈ ఇన్సిడెంట్ అనేది ఆల్ ఓవర్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ మీడియా ద్వారా పూర్తిగా వివరాలు అనేవి కూడా తెలుస్తూనే ఉన్నాయి. ఇన్సిడెంట్ మీద ఒక స్పష్టత అయితే వచ్చింది కాబట్టి సో ఇమీడియట్గా అహ్మదాబాద్ అహ్మదాబాద్లో ఉన్నటువంటి ఏ ఆసుపత్రులకు డెడ్ బాడీలను తరలించడం జరిగింది, గాయపడిన వారిని ఏ ఆసుపత్రులకు తరలించారు, ట్రీట్మెంట్స్ అనేవి ఏ ఆసుపత్రుల్లో జరుగుతున్నాయి, అలాగే పోస్ట్ మార్టం కోసం మృత డెడ్ బాడీలను ఏ హాస్పిటల్స్కు తరలించారనేటువంటి వాటికి సంబంధించినటువంటి హాట్ లైన్లను ఏర్పాటు చేసి ఒక టోల్ ఫ్రీ నెంబర్ల ద్వారా పూర్తి సమాచారాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఆల్రెడీ బాధిత కుటుంబాలు ఆ హాస్పిటల్స్ దగ్గరకు చేరుకున్నాయి. ప్రస్తుతం హాస్పిటల్స్ వద్ద హృదయ విదారక ఘటనలే కనిపిస్తున్నాయని చెప్పాలి.
రైట్ రత్న, ఇక ఇవి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Raj News.